హరే శ్రీనివాస. కుంభమేళ ఇప్పుడు ఎక్కడ చూసినా దాని గురించే చర్చలు, మాటలు, టీవీ పెట్టినా అదే వినిపిస్తున్నాయి కదండి. అసలు ఈ కుంభమేళ అనేది ఏంటి, దాని గురించి కొద్దిగా తెలుసుకుందాం. ఈ కుంభమేళ గురించి మనకి పురాణాల్లో, ఇతిహాసాలలో కూడా చెప్పడం జరిగింది. స్పెషల్గా ఈ ప్రయాగలో జరిగే కుంభమేళా గురించి పురాణాలలో చాలా చోట్ల ప్రస్తావించారు కూడా. మన పురాణాల ప్రకారం కుంభమేళా అంటే అర్థం ఏంటి అని చూస్తే, కుంభ్ అంటే నిండు కుండ. మరి ఈ కుండ నిండుగా దేంతో ఉంది అంటే అమృతం లాంటి నీటితో. మేళా అంటే ఒక జాతర, అందరూ కలుసుకొని ఆనందించే లాంటి ఒక పండుగ. అంటే కుంభమేళా అంటే ఒక ఆనందకరమైన కలయిక. అది ఎలాంటి కలయిక అంటే జీవాత్మ పరమాత్మతో కలవడం, అలాంటి కలయిక. ఈ కుంభమేళాకున్న కథ మనందరికీ తెలిసిందే. దాన్నే షార్ట్గా, క్లుప్తంగా నేను ఒక 2 నిమిషాల్లో చెప్తాను తెలియని వారి కోసం. దూర్వాస ముని శాపం ఫలితంగా దేవతల వాళ్ళ శక్తులన్నింటినీ కోల్పోతారనమాట. మరి తిరిగి ఆ శక్తిని పొందడానికి ఈశ్వరుణ్ణి, విష్ణువుని ప్రార్థించగా వాళ్ళు సాగర మథనం చేయడానికి సలహా ఇస్తారనమాట. ఆ సాగర మథనం చేయడానికి వారి యొక్క శక్తి ఒక్కటే సరిపోదని వాళ్ళు రాక్షసులను కూడా సహాయం అడుగుతారు. అలాగే శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో వచ్చి మేరు పర్వతాన్ని ఎత్తితే వాసుకిని వాళ్ళు కవ్వంలాగా చేసుకొని చిలుకుతారనమాట. ఒకవైపు దేవతలు, ఇంకొక వైపు రాక్షసులు నిలబడి చిలుకుతారు. అప్పుడు అలా అన్నీ వచ్చి లాస్ట్లో అమృతం, ధన్వంతరి అమృతాన్ని తీసుకొని వస్తాడు కలశంతో. ఆ అమృతం నాకు కావాలంటే నాకు కావాలి అని దేవతలు రాక్షసులు కొట్లాడుకుంటుంటే ఇంద్రుని కొడుకైన జయంతుడికి ఆ కుంభాన్ని ఇచ్చి దాన్ని కాపాడమని ఆ జయంతుడికి ఇస్తే, జయంతుడు దాన్ని సూర్యుడికి, చంద్రుడికి, బృహస్పతికి, మరి శనిదేవుడి వీళ్ళ నలుగురికి ఇచ్చి దీన్ని తీసుకొని వెళ్ళిపోండి దూరంగా అని చెప్తారు. అలా వీళ్ళ నలుగురు ఆ కుంభాన్ని తీసుకొని 12 రోజులు అలా పరిగెడుతూ ఉంటారనమాట. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమంటే, దేవతలకు ఒక్క రోజైతే మనకు ఒక్క సంవత్సరం. అలా వీళ్ళు 12 రోజులు పారిపోతారు కాబట్టి 12 సంవత్సరాల కింద లెక్క కట్టుకోవాలి మనం. ఇలా 12 రోజుల తర్వాత అలా పారిపోతూ ఉన్నప్పుడు ఒక 4 చుక్కలు ఆ కలశంలోనివి కింద భూమిపైన పడ్డాయన్నమాట. ఆ 4 చుక్కలు పడిన ప్రదేశాలు ఏవంటే హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ అండ్ ప్రయాగ్రాజ్. కానీ ప్రయాగరాజులో కుంభమేళ చాలా చాలా ఏళ్ళ నుంచి జరుగుతోంది అని పురాణాలలో మెన్షన్ చేయబడి ఉంది.
మన పురాణాలలో ఈ ప్రయాగలో జరిగిన కుంభమేళా గురించి ప్రస్తావించారు అనుకున్నాం కదా. మరి ఇక్కడ ఏమి ప్రత్యేకత అని మనం చూసుకుంటే ఇక్కడ గంగా యమున సంగమం, అలాగే గుప్తంగా సరస్వతి నది కింద కలుస్తుంది అని చెప్తారు. మరి ఈ మూడు నదులకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, గంగా నది భక్తికి ప్రధానమైతే యమునా నది కర్మకు ప్రధానం, అలాగే సరస్వతి నది జ్ఞానానికి ప్రధానమైనటువంటిది. ఈ భక్తి కర్మ జ్ఞానాల సంగమమే ఈ త్రివేణి సంగమం. అదే దీని ప్రత్యేకత.
జ్యోతిష్యపరంగా అంటే జ్యోతిష్యం అనగానే మరి మీరు వేరే అర్థం తీసుకోకండి. అసలు ఒరిజినల్ జ్యోతిష్య శాస్త్రం అనేది మీకు తెలియాలంటే నా ముందు వీడియోలో వేదం గురించి ఉంది, అక్కడ చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసింది, అది వినండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారంగా ఏం చెప్తున్నారంటే మూడు ముఖ్యమైన గ్రహాలు అవి ఏంటంటే సూర్యుడు, చంద్రుడు, గురుగ్రహం. ఈ మూడు, ఇవి మూడు ఒకే రేఖాంశంలో వచ్చినప్పుడు, కొన్ని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ మూడు ఒకే రేఖలో ఉన్నప్పుడు ఈ కుంభమేళాకి ముహూర్తం ఉంటుందండి. మరి అలా ఎందుకు అంటే ఈ మూడు ఒకే రేఖాంశంలో వచ్చినప్పుడు మన నదులలో ఉన్న వాటర్, నీటిలో ఆ నీరంతా ఫుల్ ఆఫ్ స్పిరిచువల్ ఎనర్జీతో నిండిపోతుందటండి. ఆ శక్తి చాలా ఎక్కువగా ఉంటుందంట ఆ సమయంలో నదులలోని నీటిలో. కాబట్టి ఆ పర్టికులర్ టైంకి ఆ స్నానం చేయాలి అని మనకి చెప్తారు. ఇక్కడ మనము ఈ మేరు పర్వతం సాగర మథనం గురించి చూసామంటే, దీంట్లో నిగూఢంగా ఉన్న అర్థం ఏంటి అని చూసామంటే, సాగర మథనం అనేది మన మానవ శరీరం, మేరు పర్వతం అనేది వెన్నెముక. దేవతలు రాక్షసులు కలిసి చేసే మథనాన్ని మనం మనలోని పాజిటివ్ అండ్ నెగిటివ్ థాట్స్ లాగా మనము ఊహించవచ్చు. హాలాహలం అంటే హాలాహలం రూపంలో మన శరీరంలో నెగిటివిటీ అంతా బయటకు వచ్చేస్తే మరిక మిగిలేదేంటండి? అమృతం మాత్రమే. ఆ శ్రీ మహావిష్ణువు మేరు పర్వతాన్ని మోసినట్టు మనమంతా ఆ దేవదేవుని శరీరం నుంచి వచ్చిన వాళ్ళమే. ఆ సత్యాన్ని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో ఇక అంతా అమృతమయమే కదండి. ఇదే ఆ సాగర మథనానికి ఉన్న గూఢార్థం, పరమార్థం. మరి 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభం గురించి చెప్పుకోవాలంటే ఈ 12 సంవత్సరాలు మనకి ఏం చూపిస్తాయంటే 5 పంచేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు మరియు మనస్సు, బుద్ధి. అలాగే ఈ 4 అమృతపు చుక్కలు ఎక్కడ పడ్డాయి అని మనము అప్పుడే తెలుసుకున్నాం. ఆ 4 స్థలాలను ఎలా పోల్చారంటే ధర్మం, అర్థం, మోక్షం, కామం. ఈ నాలుగిటిని గెలవడమే మన జీవిత లక్ష్యం కదండి.
ఈ అర్థాన్ని మనము అర్థం చేసుకోగలిగితే అది కుంభస్నానం. మరి ఈసారి వచ్చిన కుంభానికి, ఈ కుంభమేళాకి విశిష్టత ఏంటి అని చూస్తే, మనకి ప్రతి సంవత్సరం ప్రయాగలో కుంభమేళా జరుగుతుంది. అర్ధ కుంభ అని 6 సంవత్సరాలకు ఒకసారి హరిద్వారు ప్రయాగలో జరుగుతుంది. అలాగే మహాకుంభ అని 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. కానీ ఇప్పుడు వచ్చింది మాత్రం మహామహా కుంభ అండి. ఎందుకంటే ఇలాంటి 12 సంవత్సరాలకి 12 సార్లు అయిన తర్వాత, అంటే 144 సంవత్సరాలకు వచ్చిన మహామహా కుంభమేళా అండి ఈసారి మనకు వచ్చింది. మనము ముందే చెప్పుకున్నట్టుగా ఈ 144 సంవత్సరాలకి ఒక్కసారి సూర్యుడు, చంద్రుడు, గురుగ్రహము ఒకే రేఖాంశంలో వచ్చినప్పుడు మనకు ఆధ్యాత్మికంగా ఆ నదులలో ఉన్న నీటిలో ఎనర్జీ ఎక్కువ అవ్వడం వల్ల అప్పుడు మనం సాధన చేయడం కానీ, ఆ నీటిలో మునగడం ద్వారా కానీ, ఆ టైంలో మనం తపస్సు చేయడం కానీ చేస్తే చాలా ఫలితం ఉంటుంది. అవన్నీ చేయడానికి ఇదొక సరైన సమయం అని అంటారు. మరి మనము ఇక్కడ చూసామంటే ఈ కుంభమేళాకి రెండు రకాల మనుషులు వస్తారు. ఒకరు కల్పవాసీలు, మరొకరు తీర్థయాత్రీసు. ఇక్కడ మనం తీర్థయాత్రీస్ ఎవరైతే వెళ్ళి స్నానం చేసి తపం చేసి ఆ నాగసాధువుల దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని వస్తామో మనం ఆ తీర్థయాత్రీస్. మరి కల్పవాసీలు అంటే ఎవరు అనేది ఇప్పుడు చూద్దాం. ఈ కల్పవాసీలు మొత్తం ఈ కుంభమేళా జరిగే 45 డేస్ లేదా ఒక నెల అనుకోండి, ఈ కుంభమేళా జరిగిన సమయం అంతా వాళ్ళు అక్కడే ఉండి దానము, స్నానము, తపము చేసుకుంటూ ఉంటారనమాట. కల్పవాసీలంటే ఒక సంకల్పంతో ఉన్న భక్తుడు అని అర్థం. వీళ్ళు పసుపు వర్ణంలో ఉన్న బట్టలు ధరించి ఉంటారు. అక్కడే ఉండి తపస్సు చేసుకుంటుంటారు, మంత్రజపం చేసుకుంటుంటారు. రోజుకు 3 సార్లు ఆ నదిలో మునుగుతారు, జపం చేసుకుంటుంటారు, యజ్ఞాలు చేసుకుంటుంటారు. వీళ్ళు ఒక తపస్వి స్టేజ్లో ఉండి అక్కడ ఎప్పుడు సదా ధ్యానంలో ఉండి బ్రహ్మచర్యంలో ఉండి సాధన చేస్తూ ఉంటారనమాట. ఇక మనకందరికీ తెలిసిందే, షాహీ స్నాన్ అంటే కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో ఆ ముహూర్తంలో అక్కడ స్నానం చేసినామంటే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇవన్నీ మనం విన్నవే. ఇక అసలు విషయానికి వద్దాం. ఈ కుంభమేళాకి వెళ్ళలేకపోయిన వారి గురించి. అయ్యో నేను వెళ్ళడానికి అవ్వలేదు, నేను వెళ్ళలేదు, నేను చేయలేకపోయాను అని బాధపడే వారి కోసం చెప్తున్నాను.
అస్సలు మనం దాని గురించి పడాల్సిన అవసరమే లేదండి. మన పురాణాల ప్రకారము మన మునులు శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే, మనము వెళ్ళలేకపోయినా కూడా అక్కడికి వెళ్ళి మునిగినంత పుణ్యాన్ని ఎలా సంపాదించాలో కూడా చెప్తున్నారు వాళ్ళు. అది ఏంటి అంటే మానసిక ధ్యానం. అంటే ధ్యానంలో కూర్చొని మానసికంగా మనం భావన చేయాలి, అక్కడే ఉన్నట్టు మనం కూడా అక్కడ వాళ్ళతో మనం కూడా అక్కడ ఆ నదిలో మునుగుతున్నట్టు, అక్కడ ఆ నీటిలో ఉన్న శక్తిని, ఆ స్పిరిచువల్ ఎనర్జీని తీసుకుంటున్నట్లు భావన చేయాలట. ఆ భావన మాత్రంతోనే మనకి ఆ ఎనర్జీ, ఆ పుణ్యం అన్నీ వస్తాయట. ఆ అనుభూతి అనేది స్వచ్ఛంగా ఉండాలి. మరి మన అనుభూతి ఎప్పుడైతే స్వచ్ఛమైనదో అప్పుడు ప్రకృతి కూడా మనకి సహకరిస్తుంది. ఆ మెడిటేటివ్ స్టేట్లో మనకు అన్నీ దొరుకుతాయి. మనం చేయాల్సింది మనం మన మనస్సుని ఆ దేవదేవుడికి అప్పగించేయాలన్నమాట. ఎప్పుడైతే అలా అప్పగించగలుగుతామో ఆ అనుభూతి కూడా స్వచ్ఛమైనదయ్యి మన మనస్సుని నిర్మలం చేస్తుంది. ఇక్కడ అనుభూతి అని చెప్పుకున్నాం కాబట్టి అనుభూతి గురించి కొద్దిగా మాట్లాడుకుందామండి. ఈ అనుభూతి చెందడం వల్ల నాకేంటి ఉపయోగం అనుకుంటారా? నిజంగా చూడాలంటే మనం పుట్టినప్పుడు మనతో పాటి పుణ్యాన్ని పాపాన్ని రెండు మోసుకుంటూ పుడతాం. మరి మనం పుణ్యాలు ఎక్కువ చేస్తూ ఉంటే మన పాపాలు కరిగిపోతాయా అని మనం అనుకుంటాం. కానీ పుణ్యం లెక్క పుణ్యందే, పాపం లెక్క పాపందే. పుణ్యం పెరుగుతుంది, ఒక కొద్దిగా ఆ పుణ్యం వల్ల పాపపు కర్మ కొద్దిగా తగ్గుతుంది, కానీ ఎక్కువ తగ్గదనమాట. సో మరి ఈ పాపం ఎలా తగ్గించుకోవాలి అంటే ఏం చెప్తారంటే, ఆ పాప కర్మ మనం తగ్గించుకోవాలంటే 3 విధానాలు ఉన్నాయటండి. దాంట్లో ఒకటి పశ్చాత్తాపం, పశ్చాత్తాప పడడం. తర్వాత మనం చేసిన తప్పుకి పశ్చాత్తాపపడి ఇంకా మళ్ళీ మనం ఆ పని చెయ్యము, అలాంటి పని చెయ్యము అని మనసులో మనము స్వచ్ఛంగా పశ్చాత్తాపపడితే అది మన కర్మను తగ్గిస్తుందట. అలాగే భగవంతుని కోసం లేదా భగవత్ సంబంధిత పనుల కోసం, అంటే మనము ఒక గుడిలో అన్నదానం చేస్తున్నారు, ఏదో పూజ చేస్తున్నారు, అక్కడ మనము హెల్ప్ చేయాలి, మనం శారీరక శ్రమ పడాలి. అంటే ఆ భగవంతుని కార్యక్రమం సరిగ్గా జరగడం కోసం మనం కూడా వెళ్ళి మన శారీరక శ్రమ అంటే పని చేయాలి. అలా పని చేసినప్పుడు కూడా ఈ కర్మ అనేది తగ్గుతుందట. ఫర్ ఎగ్జాంపుల్, మనము తిరుమలకి సేవకి వెళ్తాం చూడండి, అక్కడికి వెళ్ళి పూలు కడతాము, అక్కడ పరకాణి మనలో దీంట్లో కాయిన్స్ కౌంట్ చేస్తాము, తర్వాత భోజనాలు వడ్డిస్తాము. ఇలాంటివన్నీ మనం ఏమి ఆశించకుండా ఆ దేవదేవుడి కోసం సేవ చేస్తాం, ఆయన కోసం మనము మన శరీరాన్ని శ్రమ పెట్టుకుంటున్నాం. అలా శారీరకంగా కష్టపడటం వల్ల కూడా మన కర్మఫలం తగ్గుతుందట, పాపపు కర్మఫలం అండి. ఇంకొక రకమైన ఫిజికల్ స్ట్రెయిన్ వర్క్ అంటే మనము కొండ ఎక్కి దర్శనం చేస్తాం. అలాగే వైష్ణోదేవి కానీ, కేదార్కి వెళ్ళినప్పుడు కానీ, మౌంట్ కైలాష్ కానీ ప్రదక్షిణం చేయడం, దీనికంతా మనం నడిచి వెళ్తాం. అలాంటిది దానివల్ల కూడా మన పాపపు కర్మ ఫలితం తగ్గుతుందట. మరి మూడవది ఏమంటే కొన్ని స్తోత్రాలకు మంత్రాలకి కూడా మన పాపపు కర్మ తగ్గుతుంది. అవి ఏంటంటే రామాయణంలో కొన్ని శ్లోకాలు, భారతంలో కొన్ని శ్లోకాలకు, అలాగే ఆదిత్య హృదయంలోని కొన్ని శ్లోకాలకి. కానీ మీరు ఇక్కడ ఇవి ఎన్ని రోజులు చదవాలి, ఎన్నిసార్లు చెప్పాలని అడగకండి. అది మన అనుభూతి. మనము మనస్సుతో పరిపూర్ణంగా మనము సరెండర్ అయ్యి దాన్ని ఆ అనుభూతి చెందుతూ ఆ శ్లోకాలను పఠించడం వల్ల తగ్గుతుంది. అంతేకాని ఎన్నోసార్లు చదవడం వల్ల కానీ, ఎన్నో రోజులు చేయడం వల్ల కానీ అది తగ్గదండి. మనస్ఫూర్తిగా దాన్ని పఠించడం వల్ల మాత్రమే తగ్గుతుంది. దాన్ని మనం ఆర్తితో అనుభూతితో ఫీల్ అవుతూ చదవాలి, అప్పుడే దాని ఫలితం ఉంటుందన్నమాట. అనుభూతితో చదవడం వల్ల మన పాపపు కర్మే కరిగినట్టు ఆ అనుభూతితో మనం వెళ్ళి అక్కడ స్నానం చేయలేమా అండి? ఆ పుణ్యాన్ని సంపాదించుకోలేమా? కాబట్టి నేను వెళ్ళలేకపోయాను, నేను చేయలేకపోయాను, నేను మిస్ అయిపోయాను అని బాధపడే వారందరి కోసం ఈ వీడియో అండి. చక్కగా కూర్చొని
ఎవరైతే నేను వెళ్ళలేదు ప్రయాగకు, కుంభ స్నానం చేయలేకపోయాను అని బాధపడేవారికి ఈ శ్లోకం స్నానం చేసుకునేటప్పుడు 3 సార్లు చదువుకొని నీళ్లు పోసుకున్నారంటే అదే పుణ్య ఫలితం దక్కుతుంది అని పెద్దలు చెప్తున్నారండి. హరే శ్రీనివాస.
త్రివేణీం మాధవం సోమం భరద్వాజం చ వాసుకిం వందే క్షయవటం శేషం ప్రయాగం తీర్థనాయకం. శ్రీతీర్థరాజప్రయాగకు జై.